పుట్టపర్తిలో యోగాంధ్ర భారీ ర్యాలీ ర్యాలీని ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఎస్పీ రత్న. ప్రతి ఒక్కరూ యోగా అలవర్చుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చిన జిల్లా కలెక్టర్.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని యోగాంధ్ర భారీ ర్యాలీని జిల్లా కలెక్టర్ ఎస్పీలు జెండా ఊపి ప్రారంభించి ర్యాలీలో పాల్గొన్నారు. యోగాంధ్ర ర్యాలీలో పాల్గొనేందుకు జిల్లా ఎస్పీ రత్న సైకిల్ తొక్కుతూ వచ్చి అందరినీ ఆకట్టుకున్నారు. జిల్లా ఎస్పీ సైకిల్ పై వచ్చి సందడి చేసింది. హనుమాన్ సర్కిల్ నుంచి యోగాంధ్ర ర్యాలీ జిల్లా కలెక్టరేట్ వరకు సాగింది. భారీగా సాగిన ర్యాలీలో జిల్లా అధికారులతో పాటు ఆశా, అంగన్వాడీ వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. పట్టణంలో యోగాంధ్ర ర్యాలీ నినాదాలతో దద్దరిల్లింది. బద్ధకం వద్దు, యోగా ముద్దు, యోగా చేద్దాం ఆరోగ్యంగా ఉందాం, మన ఆరోగ్యం మన చేతుల్లోనే, ప్రపంచ శాంతి కోసం యోగా చేద్దామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెలపాటు యోగాంధ్ర కార్యక్రమాలు చేపడుతున్నాం. ప్రముఖ పర్యాటక కేంద్రాలైన పుట్టపర్తి, కదిరి, లేపాక్షి, ధర్మవరం ప్రాంతాల్లో యోగాంధ్ర కార్యక్రమాలు చేపట్టాం. ప్రతి ఒక్కరూ ఉద్యోగ నిర్వహణతో పాటు యోగా చేసి పని ఒత్తిడిని తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ యోగా చేసుకోవాలని, యోగా వల్ల మానసిక ఆరోగ్యంతో పాటు ప్రశాంతత తొలగిస్తుందని, కావున ప్రతి ఒక్కరు జీవితాల్లో భాగంగా యోగాని అలవర్చుకోవాలని జిల్లా కలెక్టర్ పిలుపునిచ్చారు.
ఆరోగ్యం కోసం యోగా చేద్దాం, ప్రపంచ శాంతి కోసం యోగా చేద్దాం, చేద్దాం చేద్దాం, బద్ధకం వద్దు, యోగా వద్దు, చేద్దాం చేద్దాం యోగా చేద్దాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా యోగా దినోత్సవం యోగాంధ్ర కార్యక్రమం ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ గారు ఏం చేశారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చేసినారు. అలాగే పీడి పీడి గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వస్తుంది. డిఎల్డిఓ ఉదయ భాస్కర్ గారు ప్రతిరోజు అందరినీ మొబిలైజ్ చేసి కార్యక్రమం.
ఇరవై ఒకటో తారీఖు నుంచి మనం యోగా మంత్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం అన్ని కూడా ప్రతి సెక్ర జిల్లాలో, ప్రతి మండలాల్లో, ప్రతి సచివాలయంలో మన యోగా ప్రాక్టీస్ అనేది మనం ఒక మంత్ సెలబ్రేషన్ గురించి తీసుకెళ్ళి ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. దీనికి కావాల్సిన ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అనేది మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ట్రైనర్స్, మాస్టర్ ట్రైనర్స్ ఐడెంటిఫై చేసుకుని వాళ్ళందరికీ కూడా ప్రతిరోజు ప్రాక్టీస్ అనేది ఏర్పాటు చేసుకుని మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అంతేకాకుండా మనకి నాలుగు ఈవెంట్స్ టూరిస్ట్ ప్లేసెస్లో మనకి ఐడెంటిఫై ఇవ్వడం చేసి ఇవ్వడం జరిగింది. ఇందులో పుట్టపర్తిలో ఒకటి, కదిరి టెంపుల్ నరసింహస్వామి టెంపుల్, అలాగే లేపాక్షిలో మనకి వీరభద్రస్వామి టెంపుల్, మళ్ళీ నంది స్టాచ్యూ ఏముందో అక్కడ. అంతేకాకుండా ధర్మవరంలో కూడా ఒకటి స్టేట్ ఈవెంట్, అంటే మనకి ప్రతి ఒక్క జిల్లా కూడా ఒక థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో ధర్మవరంలో మనకి పదకొండో తారీఖు ఉన్న థీమ్ ఏంటి అంటే మనకి బ్యాంకర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేసుకొని ఒక యోగా పార్టిసిపేట్ చేసుకోవాలనే ఒక థీమ్ అని ఇవ్వడం జరిగింది. సో ఈ భాగంగానే సత్యసాయి జిల్లాలో కూడా మనం కూడా ఈ యోగా మంత్ సెలబ్రేట్ చేసుకుంటూ ఇందులో భాగంగా ప్రతి ఒక్క మనకి అందరూ పాటించాల్సింది ఏంటంటే యోగా అనేది ఒక మీ యొక్క ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి రెండింటికి ఒక ఉపయోగం వస్తుంది.
కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఇది ఒక ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ సమయం కూడా పట్టదు. రోజుకు ఒక గంట కేటాయిస్తే మీరందరూ కూడా యోగా అనేది ప్రాక్టీస్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళొచ్చు ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక కార్యక్రమం చేపడుతుంది. సో దీని అన్ని కూడా సత్యసాయి జిల్లా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి దీన్ని ఒక ఒక జీవితంలో భాగంగా అలవాటు చేసుకుని ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.